అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. భారత ఉపరాష్ట్రపతిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఘన విజయం. ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ఎన్నిక అనేది మనకి వినపడుతున్నది. జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగినాయి. జగదీష్ ధన్ఖడ్ ఆరోగ్య కారణాల రీత్యా రిజైన్ చేసిన తర్వాత ఏదైతే ఉన్నదో తర్వాత ఉప ఎన్నిక అనివార్యమైంది. ఎలక్షన్ కమిషన్ వెంటనే ఎన్నికలకు వెళ్ళింది. ఇటు రాజ్యసభ అటు లోక్సభ రెండు ఉభయ సభల్లో కలిపి 781 ఎలక్ట్రల్ కాలేజ్ అంటే ఓట్లు ఉన్నాయి. 781 ఓట్లకి ఓట్లేసిన సభ్యులు 781కి 767 మంది ఓట్లు వేశారు. అందులో వ్యాలిడ్ అయిన ఓట్లు 752. అంటే ఓటు మురిగిపోయిందంటారు కదా, ఎంపీలు కూడా ఓట్లు వేస్తే మురిగిపోతూ ఉన్నాయి. ఇన్వాలిడ్ ఓట్లు 15. ఇక మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో 781 అంటే 377 ఓట్లు రావాలి. అయితే 377 వస్తే గెలిచినట్టుగా. కానీ ఎన్డీఏ కూటమి అభ్యర్థికి 452 ఓట్లు వచ్చినాయి. సో ఇండియా కూటమికి 300 ఓట్లు వచ్చినాయి. అంటే సుమారుగా 152 ఓట్లు మెజారిటీగా ఇక్కడ మనకి కనపడతా ఉంది. సో 152 2 ఓట్ల తేడాతోనే ఇండియా కూటమి మీద ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలిచారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి 300 ఓట్లు వచ్చినాయి. ఓటు హక్కుని వినియోగించుకున్నటువంటి వాళ్ళు 767 మంది సభ్యులుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఇది ఓటింగ్లో 100కి ఈ పోలింగ్ పర్సంటేజ్ 98.20%గా ఉన్నది. సో ఇది పరిస్థితి. సో ఓటింగ్కి బీఆర్ఎస్ పార్టీ, బీజేడీ, శిరోమణి అకాలీదళ్ పార్టీలు ఓటింగ్ దూరంగా ఉన్నట్టుగా మనకి అర్థమవుతూ ఉన్నది. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ దేశ 15వ ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి పైన 152 ఓట్లతో ఇప్పటికే గెలిచారు. సో మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే 452 ఓట్లు సిపి రాధాకృష్ణన్ పోలైతే సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు పోలయ్యాయి. పార్లమెంట్ బిల్డింగ్లోని వసుధ కాంప్లెక్స్ రూమ్ నెంబర్ 101లో మంగళవారం పోలింగ్ నిర్వహించారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ కొనసాగింది. మొత్తం 781 ఓట్లకి 781 మంది ఎంపీలకు గాను 767 మంది తమ ఓటు హక్కుని వినియోగించుకున్నట్టుగా మనకు ఉన్నటువంటి సమాచారం వల్ల తెలుస్తూ ఉన్నది. సో ఇప్పటికే చెప్పాం, భారతీయ రాష్ట్ర సమితిలో రాజ్యసభలో వాళ్ళకి సభ్యులు ఉన్నారు, బీజూ జనతాదళ్లో వాళ్ళకి సభ్యులు ఉన్నారు, ఎంపీలకు సంబంధించి ఆ పార్టీలకి శిరోమణి అకాలీదళ్ మొత్తం 12 మంది సభ్యులు ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు దూరంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఈ ఎన్నికల్లో 15 ఓట్లు చెల్లలేదంటే, ఎంపీలు ఓట్లు వేస్తే కూడా చెల్లలేదంటే అట్లా ఉన్నది పరిస్థితి. మాక్ బ్యాలెట్ నిర్వహించుంటే పోయేది. సో 752 ఓట్లు మాత్రమే పరిగణలో తీసుకున్నారు. ఇందులో 98.20% పోలింగ్ జరిగినట్టుగా నమోదవుతుంది. సాయంత్రం 6 గంటల నుంచి ఓట్ల లెక్కింపు స్టార్ట్ అయితే ఉపరాష్ట్రపతి కోటా విజయానికి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ 377 ఓట్లు. సో ఈ 377 ఓట్లు సిపి ఎన్డీఏ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి, ఆర్ఎస్ఎస్ మనిషి, సో సిపి రాధాకృష్ణన్ తమిళనాడు వాసి సిపి రాధాకృష్ణన్కి రావాల్సినటువంటి 377 ఓట్లకి 452 ఓట్లు మొదటి దఫాలోనే, మొదటి ప్రాధాన్యత ఓట్లోనే వచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఈ క్యాండిడేట్ ఇంకా ఇండియా కూటమి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో జస్టిస్ అంటే retired judge B Sudarshan Reddy విజయం సాధించి, అంటే బి సుదర్శన్ రెడ్డి మీద విజయం సాధించినట్టుగా సిపి రాధాకృష్ణన్ని సంబంధించినటువంటి ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. పిసి మోడీ ప్రకటించారు, ఎన్నికల ఆఫీసర్ పిసి మోడీ. తమిళనాడు నుంచి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి మూడో వ్యక్తిగా రాధాకృష్ణన్ నిలిచారు. ఉపరాష్ట్రపతికి ఎన్నికైనప్పుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తదితర కేంద్ర మంత్రులు ఉన్నారు. సో వీళ్ళందరూ అభినందించారు. దాంతో పాటు ఏఐసిసి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే కూడా ఉపరాష్ట్రపతిని అభినందించారు. సో ఎన్నికలకు సంబంధించి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతిని ఎన్నికల మట్టుకి ఎన్డీఏ, యూపీ ఉండొచ్చు, కానీ దేశ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి దేశానికి సంబంధించిన అంశాల్లో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎట్లా అందరి వాళ్ళు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఎట్లా అందరి వాళ్ళు, ఇప్పుడు ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి కూడా అట్లనే. సో ఒకసారి రాజకీయాలు ఉండొచ్చు, కానీ ఒకసారి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులకు వచ్చినప్పుడు అందరినీ పిల్లల్ని పేరెంట్స్ ఎట్లా కన్నబిడ్డలా చూసుకుంటారో అట్లా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సాక్షాత్తు భారత ప్రధానమంత్రి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నరేంద్ర మోడీ ఉదయం 10 గంటలకి ప్రారంభమైన పోలింగ్లో నరేంద్ర మోడీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. వైస్ ప్రెసిడెంట్ 2025 ఎన్నికల్లో ఓటేశాను అని ఎక్స్లో ప్రకటించినటువంటి సందర్భాన్ని, అంటే 2025 వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో ఓటేసినట్టుగా ట్విట్టర్లో మనకి మోడీ అకౌంట్ నుంచి మనకి కనిపిస్తూ ఉంది. సో ఇది పరిస్థితి. సో దాని తర్వాత ఆకస్మిక వరదల కారణంగా హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లోని ముంపు ప్రభావిత ప్రాంతాలను సందర్శించేందుకు ప్రధానమంత్రి వెళ్ళిపోయారు. దాని తర్వాత లోక్సభ, రాజ్యసభ సభ్యులు ఓటు హక్కును వినియోగించుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అక్క, జేపీ నడ్డా, కిషన్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి మహామహులంతా కూడా ఇందులో ప్రత్యేకంగా పాల్గొని ఓటుని వినియోగించుకున్నారు. ఇక Congress chief Mallikarjun Kharge, parliamentary party chairperson Congress సంబంధించి సోనియా గాంధీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఆ పార్టీ ఎంపీలు ఓటేశారు. జైల్లో ఉన్న Baramulla MP engineer Rashid court అనుమతితో పార్లమెంట్కి వచ్చి ఓటేశారు. ఇండియా కూటమి నుంచి 100% ఓట్లు, 315 ఓట్లు, 315కి 315 ఓట్లు పోలైనట్టుగా కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ప్రకటించారు.
సో అయితే తెలుగు వ్యక్తి నిలబడితే ఓటేరా అంటూ రేణుకా చౌదరి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు రాజకీయాలు వాళ్ళకే ఉంటాయి. సో ఇది పరిస్థితి. సో 13 మంది గైర్హాజరైనట్టుగా మనకు అర్థమవుతోంది. ఉభయ సభల్లో కలిపి 788 మంది సభ్యులు ఉంటే రాజ్యసభలో 6, లోక్సభలో 1 సీటు ఖాళీగా ఉంది. సో దీంతో ఓటర్ల సంఖ్య 781 తగ్గింది. సో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇంకా 12 మంది ఓటైనట్టుగా మనకు అర్థమవుతుంది. బీఆర్ఎస్ నుంచి 4 మంది, బీజూ జనతాదళ్ పార్టీ నుంచి 7 మంది, అకాలీదళ్ పార్టీ నుంచి 1 మంది. సో మొత్తం 12 మంది ఓటు హక్కును వినియోగించుకోలేదు. దీంతో 767 ఓట్లు పోలైనట్టుగా మ్యాజిక్ ఫిగర్ 386 ఓట్లుగా డిసైడ్ చేశారు. ఈ క్రమంలోనే 377 ఓట్లకి సంబంధించి 377 ఓట్లకి ఇదే కావాల్సినటువంటి దానికి 452 ఓట్లు సిపి రాధాకృష్ణన్ ఎన్డీఏ అభ్యర్థికి ఓట్లు వచ్చి గెలిచాడు. ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయని తెలియజేసుకుంటాను. ఈ ఎన్నికల్లో కామెడీలో కామెడీ ట్విస్ట్ ఏంటంటే, సో బీఆర్ఎస్కు ఉన్నటువంటి 4 ఎంపీలు, బీజేడీకి ఉన్న 7 మంది ఎంపీలు, అకాలీదళ్ ఒకళ్ళు, మొత్తం 12 మంది ఎన్నికల్లో ఓట్లేయలే. బీఆర్ఎస్ 4 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, వాళ్ళకి లోక్సభలో మెంబర్ లేరు. అంటే భారతీయ రాష్ట్ర సమితి తెలంగాణ ప్రతిపక్షంగా ఉన్నది, ఇప్పుడు ప్రస్తుతం గతం 10 ఏళ్ళు పరిపాలన చేసింది. సో తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలమైన పాత్ర పోషించింది. సో కవితక్క ఏం మాట్లాడుతుంది, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గెలిచి ఉంటే బాగుండేదని చెప్తా ఉంది. సో తనని సస్పెండ్ చేశారనుకోండి పార్టీ నుంచి, సో సస్పెండ్ చేయకపోయినా ఆ పార్టీ ఆ వైఖరి తీసుకుని ఉండేది. తెలుగువాడు, రాజ్యాంగ విలువలు తెలిసినవాడు, న్యాయం చట్టం గురించి తెలిసినవాడు, సో ఉపరాష్ట్రపతిగా సుదర్శన్ రెడ్డి ఎన్నికై ఉంటే బాగుండేది అని కవితక్క డైలాగులు కొడుతుంది. సో కవితక్క ఉన్నా కూడా వాళ్ళు ఆ నిర్ణయం తీసుకునేటోళ్ళు. సో ఇది కళ్ళెమ్మటి వచ్చే నీళ్ళని తుడిచినట్టుగా ఉంటుంది కానీ కంటింటికి కారణం తెలుసుకున్నట్టు కాదు. సో నలుగురు ఓటింగ్లో పాల్గొని ఉంటే ఎన్డీఏ కూటమికి సంబంధించి ఇది తగ్గేది కదా. సో రాజకీయ నాయకులు ఎట్లయినా మాట్లాడతారు. సో ఇది పరిస్థితి. సో అయిన తర్వాత ఒక బీసీ అభ్యర్థి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు వెళ్ళి 79 సంవత్సరాలు అడుగుపెట్టిన తర్వాత ఈ 79 సంవత్సరాల్లో ఒక బీసీ అభ్యర్థి ఈ దేశంలో రాష్ట్రపతిగా కానీ ఒక ఉపరాష్ట్రపతిగా కానీ కాలేదు. ఇప్పటికి కావటం సిపి రాధాకృష్ణన్ తమిళనాడుకు చెందిన కేడర్కి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా, తమిళనాడు సంబంధించినటువంటి సిటిజన్ అయినా కూడా దేశంలో అనేకమైనటువంటి హైకోర్టు, సుప్రీంకోర్టు స్థాయిలో అనేకమైనటువంటి కీలకమైన బాధ్యతలు, లోకాయుక్తగా బాధ్యతలు, అదేవిధంగా మహారాష్ట్ర గవర్నర్, అంతకుముందు ఇంకా ఇతర రాష్ట్రాలకు కూడా కొన్ని రాష్ట్రాలకి గవర్నర్గా, ఇన్ఛార్జి గవర్నర్గా పనిచేసినటువంటి అనుభవం ఉపరాష్ట్రపతిగా పనికొస్తుంది. అదేవిధంగా భవిష్యత్తులో రాష్ట్రపతి కావడానికి కూడా ఆస్కారాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో సోదరులారా, సోదరీమణులారా, ద్రౌపది ముర్ముని అమ్మనే మళ్ళీ రెన్యువల్ చేసి చెప్పలేము. ఒకవేళ రిలీవ్ చేయదలుచుకుంటే మళ్ళీ రాష్ట్రపతి కావడానికి ఆస్కారాలు నిండుగా ఉన్నాయి. సో తెలుగు దక్షిణ భారతీయుడిగా, ముఖ్యంగా ఒక బీసీ బిడ్డగా ఒక ఉపరాష్ట్రపతి ఎన్నిక కావటం స్వాగతిస్తూ ఉన్నాం. సో అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ బిల్లు ఉన్నది. దేశవ్యాప్తంగా కూడా సకల కుల జనగణన జరుగుతుంది. దానికి సంబంధించి మేధావులు ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు అంటే మేధావులు. సో ఈ క్రమంలో వాళ్ళు ఖచ్చితంగా ఏమైనా బీసీ బిల్లుకి తెలంగాణ రాష్ట్రంలో ఉండే బీసీ బిల్లుకి 9th schedule చేయడానికి ఏమైనా సపోర్ట్ చేస్తారో బీసీ బిడ్డగా చూద్దాం. బీసీ బిడ్డగా అలా చేయనప్పుడు ఉపరాష్ట్రపతి నాగపూర్ బీసీ తప్ప జనరల్ బీసీ బిడ్డ అట్టడుగు వర్గాల నుంచి వాళ్ళ కష్ట నష్టాలు చేసినటువంటి బీసీ బిడ్డగా భావించాం. సో రాష్ట్రపతి అయినా ఉపరాష్ట్రపతి అయినా మా జాతులకి సంబంధించి ఒక ముద్దబువ్వ పెట్టాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెట్టాల్సిందే. పెట్టినప్పుడు మేము ఖచ్చితంగా విమర్శలు చేస్తాం. అది రాజ్యాంగబద్ధమైనటువంటి ముఖ్యంగా సమాజం విజయించేటువంటి విమర్శలు చేస్తాం. నోటికొచ్చిన కోతలైతే కారు కోతలైతే ఇంకో కానీ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి స్థాయిలో మాకు ఒక ముద్ద బోవ పెడతారని బీసీ సమాజానికి ఒక ముద్ద బోవ పెట్టి విద్యా ఉద్యోగాల్లో తరతరాలుగా యుగాలుగా ఈ దేశంలో హెరిటేజ్ అండ్ కల్చర్ని ఓ చరిత్ర వారసత్వ సంపదలు నిలబెట్టింది మేము. సో అందుకోసం ఈ దేశ జనాభాలో మేము అడిగేది న్యాయమైన డిమాండ్. మేము ఎంత ఉన్నామో మా వాటా మాకు అంత ఇవ్వండి అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సో మీ మిగతా వాళ్ళు ఎంత ఉందో వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళు తీసుకోండి అని తెలియజేసుకుంటూ, సో ఒక తమిళనాడుకు చెందినటువంటి ఒక బీసీ బిడ్డ కావటం ఈ సందర్భంగా సంతోషం కలిగిస్తున్నప్పటికీ కూడా భవిష్యత్తుకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు సో బీసీ బిల్లుకి సంబంధించి ఆయన చిత్తశుద్ధి ఏదో కనపడుతుంది. మరి నాగపూర్ ఆర్ఎస్ఎస్ బీసీనా లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాస బీసీల రిప్రజెంటేషన్ కాలం నిర్ణయించిందని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా చరిత్రలో ఎవరు నిలబడతారు, ఎవరు చిరస్థాయిగా నిలబడతారు, ఎవరు తాత్కాలికంగా చరిత్రలో ఉంటారనేది భవిష్యత్తు నిర్ణయించిందని తెలియజేస్తూ, ఖచ్చితంగా బీసీ బిల్లు అమలు జరగాలి. దేశవ్యాప్తంగా కూడా బీసీల వాటా బీసీలకు రావాలి. 5 దశాబ్దాల బీసీ కలను నెరవేర్చే బాధ్యత రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఉన్నది. సో పార్టీలు రాజకీయాలు చేస్తూ మనువాద సిద్ధాంతాన్ని చేసుకుంటూ ఉంటే కుదరదు. సో మేము కూడా నైతిక మద్దతు బీసీ అభ్యర్థిని ఇచ్చాం. సో ఆయన నైతికతను కూడా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. నిజమైనటువంటి బీసీఆ నాగపూర్ బీసీఆ డిసైడ్ చేసేటువంటి పరిస్థితి ముందు వచ్చింది. ఒక ఉపరాష్ట్రపతి బీసీ, ఒక ప్రధానమంత్రి బీసీ, వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ పదవీ కాలం పూర్తిగా ముగియబోయే ముందు అది ఈ పీరియడ్ కావచ్చు, లేకపోతే రెన్యువల్ కూడా కావచ్చు. కానీ చిత్తశుద్ధితో వాళ్ళు చరిత్ర ఒకటి రాస్తూ ఉంటుంది. మనిషి 100 ఏళ్లే ఉంటాడు, 1000 ఏళ్ళేం కాదు. కానీ 1000 ఏళ్ళకి లక్ష ఏళ్ళకి సంబంధించిన చరిత్ర ఒకటి లిఖించబడి ఉంటుంది. ఆ లిఖించబడినటువంటి చరిత్రకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇందులో ఖచ్చితంగా ఒకటైతే మనకి కనిపిస్తుంది. అందులో ప్రధానమైనది ఏంటంటే ప్రధానమంత్రి అటు నరేంద్ర మోడీ కానీ, ఇటు వచ్చినప్పుడు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారి ఖచ్చితంగా బీసీలకు ఏం చేశారని చెప్పాలి. వీళ్ళు బీసీలకు ఏం చేసేదని మనం చెప్పకపోయినా చరిత్రలో వాళ్ళకి సంబంధించి ఒక పేజీ రాసి ఉంటే అందులో వాళ్ళు బీసీలకి నిజమైన బీసీలకి కట్టుబడి ఉన్నారా, లేదా నాగపూర్ బీసీ నాయకత్వానికి, నాగపూర్ నాయకత్వానికే తలొగ్గారు అనేది చరిత్ర తెలియజేస్తుంది. ఖచ్చితంగా పెద్ద పదవులే, గౌరవించేవాళ్లే. అయినా మా కడుపులో బాధ, మా కష్టం, మా కన్నీళ్లు, మా జాతులు పేదరికం, చీకటి నుంచి వెలుగులు రావడానికి మా జాతులు చేసే, మా జాతి నాయకులు చేసే, మా విద్యావంతులు చేసే ప్రయత్నంలో నేను కూడా ఒక కొవ్వొత్తిలాగా, ఒక టార్చ్ లైట్ లాగా, ఒక ఎల్ఈడి బల్బు లాగా వెలిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాను, వెలుగులు నింపే ప్రయత్నం చేస్తాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, సో నేను Garidepalli Satyanarayana, New Lakshya Organisation. Thank you, thank you అండి.